కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కళా వెంకట్రావు భవన్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పీసీసీ జనరల్ సెక్రటరీ మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి హాజరై జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతంతో స్వాతంత్ర స్ఫూర్తిని మళ్లీ ప్రేరేపించారు. ఈ సందర్భంగా మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ స్వాతంత్రం ఏ ఒక్కరి దయాదాక్షిణ్యంతో రాలేదని, త్యాగం, పోరాటం, నిరసనల పర్వంలో లక్షలాది మంది తమ ప్రాణాలను అర్పించారన్నారు. మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతం, సుభాష్ చంద్రబోస్ సైనిక స్ఫూర్తి, జవహర్లాల్ నెహ్రూ దేశ నిర్మాణం దృక్పథం, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యతా దీక్ష ఇవన్నీ కలిసి ఈ అమూల్యమైన స్వేచ్ఛను అందించాయన్నారు. కాంగ్రెస్ పార్టీ స్వరాజ్య పోరాటంలో పోషించిన విశిష్ట పాత్రను గుర్తు చేశారు. జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం మాట్లాడుతూ స్వాతంత్ర అనంతరం దేశ నిర్మాణానికి కూడా కాంగ్రెస్ పునాది వేసిందని, రాజ్యాంగ రూపకల్పన, ప్రణాళికా యుగానికి శ్రీకారం, విద్య, పరిశ్రమ, వ్యవసాయ రంగాల విస్తరణ ఇవన్నీ ఆ కాలం కాంగ్రెస్ పాలనలోనే జరిగాయన్నారు. అనంతరం సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు మాట్లాడుతూ స్వాతంత్రం కేవలం ఒక చారిత్రక ఘట్టమే కాదు, అది ప్రతి భారతీయుని బాధ్యత అన్నారు. దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం, సామాజిక సమానత్వాన్ని స్థాపించడం ఇవన్నీ అప్పగించబడిన కర్తవ్యాలు అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, యువకులు, మహిళా ప్రతినిధులు, స్వాతంత్ర సైనికుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కళా వెంకటరావు భవన్లో మన దేశ స్వాతంత్ర దినోత్సవం డెబ్బై తొమ్మిదవ దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వర్తించుకున్నాం.
అలా జరుగు, సైడ్ గుండి ఎట్టాలి జనం వచ్చేస్తారు.
అయితే ఈవేళ కాంగ్రెస్ పార్టీ లేని ప్రభుత్వం లేకపోవడం వల్ల ఎంత అభివృద్ధి కుంటుపడిందో ప్రజలందరికీ తెలుసు. ఈవేళ ఎక్కడా కూడా సుభిక్షంగా పరిపాలన జరగట్లేదు. మోడీ గారు అసలు ఏమీ చేయలేకపోతున్నాడు. కాంగ్రెస్ పార్టీలోనే వివిధ బ్యారేజీలు కట్టినా గోడ కట్టినా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వర్తించింది. ఈవేళ ఇవన్నీ కుంటుపడిపోవడం కుంటుపడటం వల్ల దేశం వెనక వెనక్కి వెళ్ళిపోతుంది తప్ప ముందుకు వెళ్ళలేకపోతుంది. కాబట్టి రేపు ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలని చెప్పేసి ప్రజలను కోరుకుంటూ.
కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కళా వెంకట్రావు భవన్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ స్వాతంత్ర్యం రావడానికి కాంగ్రెస్ ఎంత గట్టిగా కృషి చేసిందో అందరికీ తెలిసిన విషయమే.
పైకెత్తరా.
ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. దాని యొక్క ఫలసాయాలు ఈరోజు కూడా మనకి అందుతూనే ఉన్నాయి. ఆయన ప్రవేశపెట్టిన పంచవర్ష ప్రణాళికలు అయితేనేమి, వివిధ ఇతర సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రాజెక్టులు అయితేనేమి, ఈరోజు కూడా మనము దాని యొక్క ఫలితం అనుభవించుతున్నాము. తదుపరి ఆమె కుమార్తె అయినటువంటి అతని కుమార్తె అయినటువంటి ఇందిరాగాంధీ గారు దేశాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసి, ముఖ్యంగా బ్యాంకులు జాతీయకరణ లాంటి సంక్షేమ పథకాలను తీసుకువచ్చి ప్రజలకు ఎంతో సేవ చేసి ఉన్నారు.
సరిగ్గా
సెల్వరాజు గారు వారి ఆదేశానుసారం ఈరోజు కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కళా వెంకట్రావు గారి భవన్లో ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు మేము చాలా అందంగా జరుపుకున్నాం. ఎందుకంటే ఆనాటి త్యాగమూర్తులు, త్యాగధనులు మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు గారు ఎందరో మహానుభావులు రక్తధారలు నేల మీద విడిచి మనకు స్వతంత్రాన్ని సంపాదించారు. బ్రిటిష్ వారి చెర నుంచి మనల్ని స్వతంత్రం తీసుకొచ్చి స్వేచ్ఛగా తిరిగేలా చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకు, మహానుభావులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించే త్యాగ వీరులకు ఒక్కసారి స్మరించుకుండి వారికి సల్యూట్ తెలుపుకుంటూ ఈరోజు మరి కాకినాడలో గణతంత్ర స్వతంత్ర దినోత్సవ వేడుకలు చాలా
సెంటర్ ఇటు, సెంటర్ ఇటు.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
అందంగా మేము జరుపుకున్నాం. కానీ ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ వల్లే మన దేశాన్ని సస్యశ్యామలం చేశారు అన్నది వాస్తవం.
అదే ఉన్నాను ఐదు నిమిషాలు. ఈరోజు జేఏసీ తీసుకొచ్చారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తెచ్చిన వారు కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నో మరి ప్రాజెక్టులు కానీ ప్రతి రైతుకి నీళ్ళు అందేలాగా ప్రణాళికలు చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.